ఉండు, పరిగెట్టు.
హలో అండి. హలో అండి. Welcome welcome our live channel. ఇది మెడిటేషన్ లైవ్ వాకింగ్ అండి. ఎవ్రీడే 20 మినిట్స్ ఉంటుంది లైవ్లోనే. Thank you for joining. Have a divine day all. Hi అండి. హాయ్. హాయ్ అండి. Welcome our live. Welcome our channel. లైవ్లో ఉన్న వారందరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఈ కంటెంట్ని యూట్యూబ్ అల్గారిథం చాలా మందికి షేర్ చేస్తుంది. హలో అండి. Divine morning all. Thank you for joining. Hi అండి. Hi. Divine morning all.
ఇది లైవ్ వాకింగ్ మెడిటేషన్ అండి. బేర్ ఫుట్ వాకింగ్, చెప్పులు లేకుండా, ఓన్లీ ఇంటి కాళ్ళతో నడిచే walking. Each and every step కాన్షియస్తో వేయడం వల్ల మీ ఫోకస్ ఇంక్రీజ్ అవుతుంది అండ్ మీ రూట్ చక్ర యాక్టివేట్ అవుతుంది. బాడీలో ఈచ్ అండ్ ఎవ్రీ సెల్కి కనెక్ట్ అయి ఉండే ఈ రూట్ చక్ర యాక్టివేషన్ అవుతే మీ physical and mental problems everything కంట్రోల్లోకి వస్తాయి గ్రాడ్యువల్గా. హాయ్ అండి. హాయ్. ఎక్కడ నుండి కనెక్ట్ అవుతున్నారు? కామెంట్ చేయండి చాట్ బాక్స్లో. మీరు స్టార్ట్ చేసినారా వాకింగ్? బెంగళూరు. Good sir. I'm from Andhra Pradesh. Okay. Thank you అండి. Thank you for joining our live. Okay అండి. బాయ్. ఎవ్రీడే 40 మినిట్స్, 6:40 నుంచి 7 AM దాకా 20 మినిట్స్ లైవ్ ఉంటుందండి. BARE FOOT walking meditation.
జాబ్ చేశారా? నో అండి. I'm a online healer. I'm a healing coach. Healing అంటే ఒక పురాతనమైన చికిత్సా విధానం, ఒక థెరపీ లైక్. దానిలో భాగంగానే ఈ బేర్ ఫుట్ వాకింగ్, చెప్పులు లేకుండా మనం మట్టిలో ఆర్ గడ్డిలో ఆర్ వాటర్లో నడిచే ఈ వాకింగ్ కూడా ఒక హీలింగ్ ప్రాసెస్ బాడీకి. This is my voice. అర్థం కాలేదండి. మీకు ఏదైనా Q&A ఉంటే టైప్ చేయండి. క్లారిటీగా లేదు వాయిస్. My voice sir? ఓకేనా సార్ ఇప్పుడు వాయిస్? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. వాయిస్ ఓకే అయితే ఒక లైక్ చేయండి. Bye. Thank you all for joining live session. Divine morning అండి.
గుడ్ మార్నింగ్ అండి. Thank you for joining our live session. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అండ్ ఇంపార్టెంట్ కంటెంట్ని అందరికీ షేర్ చేయండి.
ఇంకా అవన్నీ ఎంజాయ్ చేసి 15 రోజులు చేసి వచ్చారు. వీళ్ళ కాడికి వచ్చారు.
Thank you అండి. Thank you. Thank you for your like and subscription and all. లైవ్లో ఉన్నారందరూ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. My voice is clear and clear అయితే లైక్ చేయండి. Thank you. Thank you all for joining. I'm your personal healing coach. నేను జూమ్ క్లాసెస్ కండక్ట్ చేస్తాను ఆన్లైన్లో, healing modalities and meditation classes. Live at 8:30 PM పెడతారమ్మా. Yes అండి, ఎస్. నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి video, shorts and live posts everything check చేయండి. డే టు డే లైఫ్లో కావాల్సిన హీలింగ్ మొడాలిటీస్ అన్నీ నేను చెప్తూ ఉంటాను, సింపుల్ అండ్ ఎఫెక్టివ్ వేస్లో.
ఒకసారి నేను ఫ్రీ సెషన్స్ జూమ్లో కండక్ట్ చేసినవన్నీ లైవ్లో ఛానల్లో ఉంటాయండి. మీకు కంటెంట్ ఏంటి, అసలు నేను ఏం చేస్తాను, ఏం హీల్ చేస్తాను అనేది మీరు లిటిల్ బిట్ అవగాహన తెచ్చుకోండి. ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి వీడియోస్. నేను ఫ్రీ సెషన్స్ చేసినప్పుడు అంతా యూట్యూబ్ లైవ్ ఇస్తానండి. నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను లైవ్ కండక్ట్ చేసిన, ఫ్రీ సెషన్స్ కండక్ట్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది, జాయిన్ అవ్వచ్చు. అండ్ నా పెయిడ్ సెషన్స్ కూడా ఉంటాయి జూమ్లోనే ఎవ్రీ సెషన్. Thank you అండి. Thank you for joining all. Have a divine day అండి. ఓకే మేడం, thank you అండి. నా డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయండి.
ఎప్పుడు మా పిల్లల
వాట్సాప్ చేయొచ్చు మీరు
మా
మీ personal healing and transformation journey కోసం.
పోతారు పోతారు.
Like done. Thank you.
ఆ పిల్లలు తెలుసు, ఆ పిల్లలు తెలవట్లేదు.
Thank you for your like and all. I subscribed. Thank you అండి your subscription. బెల్ని ఆన్లో పెట్టుకోండి, అప్పుడే నోటిఫికేషన్స్ వస్తాయి. నేను పెట్టగానే పోస్ట్ మీకు రీచ్ అవుతుంది.
పోసారా?
Where are you speaking from? I'm from Andhra Pradesh అండి. From play ground. It's a barefoot walking live session అండి. ఎవ్రీడే 20 మినిట్స్ ఉంటుంది. 6:40 AMకి స్టార్ట్ అవుతుంది, 7 AMకి ఎండ్ అవుతుంది.
ఇక్కడే ఉంది.
Did you came from for a walk? Yes and yes. With barefoot walk. It's part of our roots. మన పెద్దవారందరూ ఇలాగే నడిచేవారు కదా, చెప్పులు లేకుండా. I'm from Andhra Pradesh అండి. Thank you for joining all. Have a divine day. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. What is the Sunday special? No అండి, సండే కాదు, ఎవ్రీడే ఉంటుంది. ఓన్లీ సండే కాదండి. I'm going to pray for you my dear. Thank you, thank you, my gratitude heartful. Screen మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఈ ఇంపార్టెంట్ కంటెంట్ని యూట్యూబ్ అల్గారిథం చాలామందికి షేర్ చేస్తుంది మీ లైక్ వల్ల. But the pain is unbearable.
ఒక నిమిషం, 2 నిమిషాలు
వయ్యండి పెయిన్ ఫీట్స్లోనా మీకు?
అన్నీ ఇన్ఫర్మేషన్ లాగుతూ ఉంటాయి. అదేంటి ఇది ఏంది అదే.
అది పాదాల సెన్సిటివిటీని బట్టి ఉంటుందండి. షుగర్ పేషెంట్స్ అట్లాంటి వాళ్ళకి కొంచెం సెన్సిటివిటీ ఉంటుంది కదా, అది చూసుకొని చేయండి. మిగతా వారందరూ నో ప్రాబ్లం, చేయొచ్చు. అండ్ మన బాడీకి మనం ఏం అలవాటు చేస్తే అదే అలవాటు అవుతుంది.
Thank you all for joining the live session. ఉంటాయండి వీడియోస్, ఒకసారి చెక్ చేయండి.
నాలుగు ప్లేసులే.
Inner child healing meditations and meditation day, world meditation day ఈరోజు కండక్ట్ చేసినవి.
వెళ్ళిపోండి చాలు. స్పీడ్ ఇక్కడ స్పీడ్ ఉండాలి, అక్కడ స్లో చేసి తర్వాత వెళ్ళిపోండి. ఇక్కడ స్పీడ్ మనం లూజ్ ఉంటున్నాం, స్పీడ్ తగ్గిందా సొంతగా రెడీదా?
I'm winding up this live. Thank you all. Have a divine.
అంటే అక్కడ స్లో అవడం కాదు, స్పీడ్ పోతే అక్కడ స్లో.